Hi friends, welcome to Easy Way meekosam. నా దగ్గర కొన్ని డబ్బులు ఉన్నాయి. వాటిని షార్ట్ టైం ఇన్వెస్ట్మెంట్గా తక్కువ సమయానికి నేను డిపాజిట్ చేయాలనుకుంటున్నాను. అయితే నేను చేసే ఇన్వెస్ట్మెంట్ ఈ విధంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, డిపాజిట్ అమౌంట్పై లభించే వడ్డీలో కొద్దిగా హెచ్చుతగ్గులున్నా పర్వాలేదు, కానీ అసలుకి డోకా రాకూడదు. సెకండ్, వంద శాతం గవర్నమెంట్ గ్యారంటీ అయి ఉండాలి మరియు నేషనలైజ్డ్ బ్యాంక్స్లో లభించే వడ్డీ కంటే ఎక్కువ వడ్డీ ఇక్కడ లభించాలి. అది కూడా సాధారణ వడ్డీ కాదు, కాంపౌండింగ్ ఇంట్రెస్ట్, చక్రవడ్డీని అందివ్వగలగాలి. ఇక్కడితో అయిపోలేదు, థర్డ్ కండిషన్ ఉంది. అదేమిటంటే ప్లాన్లో నేను అమౌంట్ డిపాజిట్ చేసే సమయంలో కానీ లేదా లాస్ట్లో లభించే మెచ్యూరిటీ అమౌంట్పై కానీ ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కట్టకూడదు. ఇలాంటి స్కీమ్ గురించి నేనైతే ఎదురు చూస్తున్నాను. మీరు కూడా ఇలాంటి స్కీమ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే, కంప్లీట్గా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, ఇన్ని బెనిఫిట్స్ని అందించే అద్భుతమైన స్కీమ్ యొక్క బెనిఫిట్స్ను ఒక్కొక్కటిగా, అంటే స్కీమ్ యొక్క ఇంట్రడక్షన్, కంపారిజన్, బ్యాంక్స్ కంటే ఈ స్కీమ్ ఎందుకంత బెటర్, థర్డ్ ఎలిజిబిలిటీ అంటే ఎవరు ఈ స్కీమ్కి అర్హులు, నెక్స్ట్ మెచ్యూరిటీ రిటర్న్స్, ఈ స్కీమ్లో ఎంత అమౌంట్ని మనం డిపాజిట్ చేస్తే మెచ్యూరిటీ ఎంత రావడం జరుగుతుంది, ఫైనల్గా ఈ స్కీమ్ని ఎక్కడ ఎలా అప్లై చేయాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందువల్ల వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. పైన చెప్పిన బెనిఫిట్స్ అన్నింటినీ అందించే స్కీమ్ మరేదో కాదు, పోస్ట్ ఆఫీస్ మోస్ట్ పాపులర్ స్కీమ్స్లో ఒకటైన post office NSC scheme. బహుశా మీలో చాలా మందికి ఈ స్కీమ్ గురించి తెలియకపోవచ్చు. NSC అంటే national savings certificate. Short time పీరియడ్లో మీ యొక్క గోల్స్ని రీచ్ అవ్వడానికి N S C scheme the best choice. Post office N S C scheme ఈ విధంగా పనిచేస్తుంది. NSC ఒక వన్ టైం డిపాజిట్ స్కీమ్. అంటే స్కీమ్లో అకౌంట్ ఓపెన్ చేసే సమయంలోనే కేవలం ఒక్కసారి మాత్రమే మీరు అమౌంట్ డిపాజిట్ చేయాలి. ఇతర స్కీమ్స్ వల్లే ప్రతి నెల చెల్లించాల్సిన అవసరం ఉండదు. అది ఎంత అంటే కనీసం వెయ్యి రూపాయల నుంచి మ్యాక్సిమం మీ ఓపికని బట్టి ఎంతైనా సరే డిపాజిట్ చేసుకోవచ్చు. వన్స్ మీరు అమౌంట్ డిపాజిట్ చేయగానే గవర్నమెంట్ మీకు ఒక సర్టిఫికేట్ను బాండ్ రూపంలో ప్రొవైడ్ చేస్తుంది. ఈ సర్టిఫికేట్ యొక్క బెనిఫిట్ను ముందు తెలుసుకుందాం. నెక్స్ట్, మీ యొక్క పెట్టుబడిపై క్రమం తప్పకుండా గవర్నమెంట్ చక్రవడ్డీని ప్రొవైడ్ చేస్తుంది. ఈ వడ్డీ అనేది ప్రతి సంవత్సరం రెగ్యులర్గా యాడ్ అవుతూ మెచ్యూరిటీ సమయంలో మీ యొక్క మొత్తం డిపాజిట్ అమౌంట్ ప్లస్ మొత్తం స్కీమ్లో లభించే వడ్డీ, ఈ రెండింటిని కలిపి మెచ్యూరిటీగా వ్యక్తికి NSC అందిస్తుంది. ఈ విధంగా post office N S C scheme work అవుతుంది. ఇక second, rate of interest compare between banks. అంటే బ్యాంక్స్తో కంపేర్ చేస్తే NSC ఎందుకంత ప్రాఫిటబుల్?
ఫ్రెండ్స్, ఉదాహరణకు నా దగ్గర ఒక లక్ష రూపాయలు ఉన్నాయనుకోండి. వాటిని గవర్నమెంట్ బ్యాంక్ అయిన ఎస్బీఐలో ఐదు సంవత్సరాలకు ఎఫ్డీ చేస్తే ప్రస్తుతం ఐదు సంవత్సరాల ఎఫ్డీపై S B I six point three zero percent వడ్డీని అందిస్తుంది. ఈ వడ్డీ వచ్చి సింపుల్ ఇంట్రెస్ట్, సాధారణ వడ్డీ, చక్ర వడ్డీ కాదు. అందువల్ల ఐదు సంవత్సరాల తర్వాత లక్ష ముప్పై వేల నూట పదహారు రూపాయల మెచ్యూరిటీ నాకు లభిస్తుంది. అంటే మొత్తం స్కీమ్లో వచ్చే వడ్డీ వచ్చి ముప్పై వేల నూట పదహారు రూపాయలన్నమాట. కానీ నేను ఇదే లక్ష రూపాయలను పోస్ట్ ఆఫీస్ NSC స్కీమ్లో డిపాజిట్ చేస్తే seven point seven zero percent చక్రవడ్డీ సహాయంతో ఐదు సంవత్సరాల తర్వాత లక్ష నలభై నాలుగు వేల తొమ్మిది వందల మూడు రూపాయలు రావడం జరుగుతుంది. అంటే ఎఫ్డీతో కంపేర్ చేస్తే సుమారు పదిహేను వేల రూపాయలు అదనంగా ఒక లక్ష రూపాయల పైనే రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించినట్లయితే ఒకే అమౌంట్ను ఒకే సమయానికి డిపాజిట్ చేస్తే సుమారు పదిహేను వేల రూపాయలు వేరియేషన్ వచ్చింది. అదే మీరు పది లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తే లక్ష యాభై వేల రూపాయల వరకు మీరు లాస్ అవ్వాల్సి ఉంటుంది. అందువల్ల ఇన్వెస్ట్మెంట్ చేయడం కంటే సరైన ప్లేస్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం చాలా ముఖ్యం. అంతేకాదు, బ్యాంక్ ఎఫ్డీపై లభించే అమౌంట్పై ట్యాక్స్ డిడక్షన్ చేయబడుతుంది. కానీ NSC వంద శాతం ట్యాక్స్ ఫ్రీ. ఇక NSC స్కీమ్ యొక్క ఎలిజిబిలిటీ విషయానికి వస్తే all Indian citizens are eligible. భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరూ ఈ స్కీమ్కి అర్హులు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అయితే ఎన్ఆర్ఐ వ్యక్తులకు ఈ స్కీమ్ వర్తించదు. అలాగే ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ NSC అకౌంట్ను ఓపెన్ చేసి అమౌంట్ను డిపాజిట్ చేసుకోవచ్చు. No account limits, no age limits. కానీ పది సంవత్సరాల లోపు పిల్లలకు పేరెంట్స్ గార్డియన్గా ఉంటారు. నెక్స్ట్, ఈ స్కీమ్ యొక్క డిపాజిట్ లిమిట్స్ వచ్చి మినిమం సింగిల్ డిపాజిట్ వెయ్యి రూపాయలు. అంటే జస్ట్ వెయ్యి రూపాయలతోనే మీరు అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. ఇక మ్యాక్సిమం డిపాజిట్ వచ్చి నో లిమిట్, ఎంతైనా డిపాజిట్ చేసుకోవచ్చు. అంతేకాదు, స్టార్టింగ్లో గవర్నమెంట్ మీకు ఒక బాండ్ ఇస్తుంది. ఆ బాండ్ని తీసుకొని ఎమర్జెన్సీ సమయంలో బ్యాంక్ వెళ్ళినట్లయితే ఆ బాండ్పై లోన్ కూడా ప్రొవైడ్ చేస్తాయి, చాలా తక్కువ వడ్డీ రేటుకే. అయితే స్కీమ్ సమయం ముగిసేలోపు ఈ అమౌంట్ని మీరు రీపేమెంట్ చేసుకోవాలి. ఇక NSC స్కీమ్ టైం పీరియడ్ వచ్చి ఐదు సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుత NSC స్కీమ్ వడ్డీ ఆధారంగా మనం ఎంత అమౌంట్ని ఈ స్కీమ్లో డిపాజిట్ చేస్తే మెచ్యూరిటీ ఎంత వస్తుందో కాల్కులేట్ చేద్దాం. పోస్ట్ ఆఫీస్ అన్ని సేవింగ్ స్కీమ్స్ యొక్క వడ్డీ రేట్లను ఇయర్లీ ఫోర్ టైమ్స్ డిక్లేర్ చేస్తుంది. ప్రస్తుతం ఈ క్వార్టర్లో NSC యొక్క rate of interest seven point seven zero పర్సెంట్గా డిక్లేర్ అయ్యింది. ఈ వడ్డీని ఆధారంగా చేసుకొని మిస్టర్ హరి అనే ఒక ముప్పై సంవత్సరాల వ్యక్తి ఒక పది లక్షల రూపాయలను ఈ స్కీమ్లో డిపాజిట్ చేస్తే ఐదు సంవత్సరాల తర్వాత మెచ్యూరిటీ సమయంలో పద్నాలుగు లక్షల నలభై తొమ్మిది వేల ముప్పై నాలుగు రూపాయలు లభించడం జరుగుతుంది. అయితే ఇందులో పది లక్షల రూపాయలు అసలు కాగా నాలుగు లక్షల యాభై వేల రూపాయలు వడ్డీ అన్నమాట. అందువల్ల జస్ట్ ఐదు సంవత్సరాల పీరియడ్లో నాలుగున్నర లక్షల వడ్డీనైతే NSC స్కీమ్ ట్యాక్స్ ఫ్రీగా ప్రొవైడ్ చేసింది.
అదేవిధంగా ఐదు లక్షల రూపాయలను ఒక్కసారి ఈ స్కీమ్లో డిపాజిట్ చేస్తే ఏడు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల పదిహేడు రూపాయలు లభిస్తాయి. వడ్డీ వచ్చి రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల పదిహేడు రూపాయలు అన్నమాట. నెక్స్ట్ మిస్టర్ హరి నాలుగు లక్షల రూపాయలు ఈ స్కీమ్లో డిపాజిట్ చేస్తే ఐదు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల పదమూడు రూపాయలు, మూడు లక్షల రూపాయల డిపాజిట్పై నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల పది రూపాయలు మెచ్యూరిటీగా వస్తాయి. ఒకవేళ మిస్టర్ హరి రెండు లక్షల రూపాయలు ఈ స్కీమ్లో డిపాజిట్ చేస్తే రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఆరు రూపాయలు, లక్ష రూపాయల డిపాజిట్పై seven point seven zero percent rate of interest ఆధారంగా లక్ష నలభై నాలుగు వేల తొమ్మిది వందల మూడు రూపాయలు అయితే రావడం జరుగుతుంది. సరే, అంత అమౌంట్ నా దగ్గర లేదు, ఒక యాభై వేల రూపాయలు ఉన్నాయనుకుంటే వాటిని ఈ స్కీమ్లో డిపాజిట్ చేస్తే అప్పుడు కూడా మెచ్యూరిటీ సమయంలో డెబ్బై రెండు వేల నాలుగు వందల యాభై ఒక్క రూపాయలను post office NSC scheme మీకు ట్యాక్స్ ఫ్రీగా అందిస్తుంది. ఈ స్కీమ్లో మనం గుర్తుంచుకోవాల్సింది NSC కేవలం ఒక సేవింగ్ స్కీమ్ మాత్రమే కాదు, వన్ శాతం government security, guaranteed returns with tax free. అందువల్ల ఎవరైతే safety, stability and tax benefits కోసం ఎదురు చూస్తున్నారో వారికి N S C the best option. Term insurance ఈ పేరు వినగానే ఒక ఇన్సూరెన్స్ పాలసీ అనుకుంటారు. కానీ వాస్తవానికి మీరు లేని సమయంలో మీరు జీవించి ఉన్నప్పుడు మీ ఫ్యామిలీని ఎలా స్టేబుల్గా ఉంచారో అలాగే ఉండేలా టర్మ్ ప్లాన్ చేస్తుంది. ఎలా అంటే మీరు జీవించి లేనప్పటికీ మీ పిల్లల చదువులకు అంతరాయం కలగదు, వాళ్ళ మ్యారేజెస్ ఆగవు. ఇక మీరు చెల్లించాల్సిన నెక్స్ట్ టెన్ ఇయర్స్ అప్పులు కూడా టర్మ్ ప్లాన్ ద్వారా వచ్చే డబ్బులతోనే మీ ఫ్యామిలీ మెంబర్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది, టర్మ్ ప్లాన్ అనేది ఒక ఇన్సూరెన్స్ కాదు, ఫ్యూచర్ ఫ్యామిలీకి ఫైనాన్షియల్ షీల్డ్ అని. రెండవది హెల్త్ ఇన్సూరెన్స్. హెల్త్ ఇన్సూరెన్స్ ఎందుకంత ముఖ్యం అంటే, ఉదాహరణకి సంవత్సరానికి మీరు ఒక యాభై వేల రూపాయలను ఆదాయం నుంచి పొదుపు చేస్తున్నారు అనుకుంటే, ఇన్ కేసు ఏదైనా మేజర్ హెల్త్ ఇష్యూ ఫ్యామిలీ మెంబర్కి వచ్చినట్లయితే ప్రజెంట్ సిచ్యువేషన్ ప్రకారం అప్ టు టూ ల్యాక్స్ వరకు మీకు హాస్పిటల్ ఖర్చు అవుతుంది. అంటే త్రీ ఇయర్స్ సేవింగ్స్ని మీరు లాస్ అవ్వాల్సి ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఈ రెండింటికి సొల్యూషన్గా easy way meekosam ఛానల్ ద్వారా పాలసీ బజార్ వారు ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్తో టర్మ్ ప్లాన్ను, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్తో హెల్త్ ప్లాన్ను ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ డిస్కౌంట్ని మీరు కూడా పొందాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్పై క్లిక్ చేసి లేదా ఛానల్ అబౌట్ సెక్షన్లో ఉన్న లింక్పై క్లిక్ చేసి పొందవచ్చు. జస్ట్ మీ యొక్క బేసిక్ డీటెయిల్స్ని ఎంటర్ చేసి మీ యొక్క డౌట్స్ అన్ని క్లియర్ చేసుకుంటూ తక్కువ ప్రీమియంకే ఎక్కువ కవరేజ్ ఉన్న ప్లాన్స్ను పాలసీ బజార్ ద్వారా మనం పొందవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ నాదొక చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా సరే ఫైవ్ ఇయర్స్ టర్మ్కి వన్ టైం డిపాజిట్లో NSC కంటే the best scheme ఉంటే కామెంట్ చేయండి. నాతో పాటు వ్యూయర్స్ కూడా తెలుసుకుంటారు. ఇది జస్ట్ అవేర్నెస్ కోసం మాత్రమే. ఇక ఈ స్కీమ్ యొక్క అడిషనల్ బెనిఫిట్స్ని గమనిస్తే ప్రీమెచ్యూర్ క్లోజర్ అంటే ఐదు సంవత్సరాల లోపు మీకు అమౌంట్ అవసరమైనా లేక డిపాజిట్ చేసిన వ్యక్తి ఏమైనా జరిగి ఎక్స్పైర్ అయినా మొత్తం డిపాజిట్ ప్లస్ అప్పటి వరకు లభించే వడ్డీని మీరు క్లోజ్ చేసి తీసుకోవచ్చు.
ఇక అకౌంట్ అప్లై అండ్ డాక్యుమెంట్ విషయానికి వస్తే NSC స్కీమ్లో అకౌంట్ ఓపెన్ చేయడానికి మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి లేదా ఆన్లైన్లో ఐపీపీబీ పోస్ట్ ఆఫీస్ యాప్ ద్వారా కూడా అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. అకౌంట్ ఓపెనింగ్ కొరకు జస్ట్ మీ యొక్క ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ మరియు ఎవరైతే అమౌంట్ డిపాజిట్ చేస్తున్నారో వాళ్ళ యొక్క రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ని సబ్మిట్ చేస్తూ NSC అకౌంట్ని మీరు ఉచితంగా ఓపెన్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ఇవి స్కీమ్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు Easy Way meekosam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.